గరుడ పురాణం ప్రకారం ఈ ఐదుగురితో కలిసి ఎన్నడూ భోజనం చేయవద్దు. పురాణాల ప్రకారం 5 మంది వ్యక్తులతో కలిసి కూర్చుని ఆహారాన్ని తినకూడదట. ఇలా తినడం వలన తిన్న ఆహారం శరీరానికి, మనసుకు తగిన ఫలాన్ని ఇవ్వదట. ఈ రోజు భోజనం చేయకూడని ఆ 5 మంది ఎవరో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం భోజనం చేసే సమయంలో మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. సంతోషంగా ఆహారాన్ని తినాలి. అయితే అబద్ధం చెప్పే వ్యక్తులతో కూర్చుని ఎన్నడూ భోజనం చేయరాదు. ఎందుకంటే ఇలా అబద్ధాలు చెప్పే వ్యక్తులు ఎప్పటికీ విషపూరితమైన ఆలోచనలు కలవారుగానే ఉంటారు. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వారితో కలిసి భోజనం చేయరాదని పురాణాలు పేర్కొన్నాయి. పురాణాల ప్రకారం నేర ప్రవృత్తి ఉన్నవారితో కలిసి భోజనం చేయవద్దు. ఎందుకంటే ఆలోచనలలో ప్రతికూలత ఉన్నవారితో భోజనం చేయరాదు. వీరి ఉన్న ప్రదేశంలో నెగటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. పురాణాల ప్రకారం నాస్తికులతో కలిసి కూర్చుని భోజనం చేయరాదు. దైవంపై నమ్మకం లేని వ్యక్తులతో కలిసి భోజనం చేయడం వలన మీ మనసుపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆపదలు చుట్టుముడతాయి.